ఈరోజే మనకు పరమ పవిత్రమైన ఏకాదశి, అలానే కాకుండా శనివారం చాలా శక్తివంతమైన రోజు. ఈ రోజున మర్చిపోకుండా రాత్రి 12 లోపండి గ్యాస్ స్టవ్ కింద ఇది పెట్టండి. ఇలా పెడితే ఏంటంటే కనుక రాత్రికి రాత్రి అండి కోట్లు వచ్చి పడతాయి, మీ కష్టాలన్నీ కూడా పోతాయి. అలానే కాకుండా మీ ఇల్లు తులతూగుతూ ఉంటుంది అని మనం చెప్పొచ్చు. కాబట్టి గ్యాస్ స్టవ్ కింద ఇది ఖచ్చితంగా పెట్టుకోండి. గ్యాస్ పొయ్యి దగ్గర ఇలా చేయటం వల్ల ఏంటంటే కనుక మన ఇంటి పరంగా ఉండే అన్ని కష్టాలు పోతాయండి. మనకు చాలా చక్కగా కలిసి వస్తుందన్నమాట. ఏకాదశి పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది కదా. ఈ ఏకాదశి రోజున ఎవరైతే ఇప్పుడు చెప్పే విధంగా చేసుకుంటారో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. కార్తీక మాసంలో వచ్చే ఏకాదశికి చాలా విశిష్టత ఉంటుందన్నమాట. ఈ రోజు ఏంటంటే కనుక శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో నుంచి మేలుకుంటాడు. కాబట్టి ఏంటంటే ఇలా ఇంట్లో ఏంటంటే మర్చిపోకుండా పూజ చేసుకోండి. అంటే ఉదయం మనం పూజ చేసినప్పుడు కూడా సాయంత్రం పూజ చేయాలండి. విష్ణు రూపంగా వెంకటేశ్వర స్వామిని భావిస్తాం కాబట్టి మనం ఏంటంటే కనుక ఉదయాన్నే లేవటం, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోవటం, ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవటం, అలానే కాకుండా ఈరోజు ఏంటంటే కనుక ప్రత్యేకించి కొన్ని కూరల్ని తినటం వల్ల మంచిదండి. అలానే కాకుండా ఇంట్లో ఇల్లంతా కూడా క్లీన్ చేసుకొని ఇంట్లో గ్యాస్ స్టవ్ కూడా మనము అంటే చక్కగా బొట్టు పెట్టుకోవటం ఇలాంటివన్నీ కూడా చేయాలి. ఈ విధంగా చేయటం వల్ల మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు కూడా ఉంటాయన్నమాట. శనివారం రోజు మనం ఏంటంటే కనుక వెంకటేశ్వర స్వామిని ఈ విధంగా పూజించటం వల్ల మన కష్టైశ్వర్యాలు లభిస్తాయి. విష్ణు రూపంగా వెంకటేశ్వర స్వామిని ఏంటంటే కనుక ఇలా పూజించుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. మన జీవితం మారిపోతుంది, మనం కోరిందల్లా జరుగుతుందండి. మనం ఏది కోరుకుంటే అదేంటంటే కనుక సిద్ధించటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ కోరికలు తీరటానికి మీరేంటంటే ప్రత్యేకించి ఈరోజు కొన్ని నియమాలను ఆచరించండి. మీరు నల్లటి వస్త్రాలను ధరించకండి. స్నానం చేసిన తర్వాత పసుపు రంగులో ఉండే వస్త్రాలు ధరించి వెంకటేశ్వర స్వామిని పూజిస్తే చాలా మంచిదనమాట. ఇంట్లో ఏంటంటే ఉదయం చేసే పూజ కన్నా సాయంత్రం చేసుకునే పూజకు అధికంగా ఫలితం ఉంటుందండి. కాబట్టి తప్పనిసరిగా ఏంటంటే కనుక సాయంత్రం కూడా మీ ఇంట్లో దీపారాధన చేయటం, స్నానం చేసుకోవటం, ఈ రోజు ఉపవాసం ఉండటం ఇలాంటివి చేస్తే చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయన్నమాట. కనీసం మీరు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఉపవాసం లేకపోతే దీపం పెట్టేంతవరకైనా సరేనండి, ఏమి తిని తాగకుండా ఉపవాసం చేసి దీపం పెట్టిన తర్వాత మనం ఏంటంటే ఉపవాసం లేకపోతే ఆహారాన్ని తీసుకోవచ్చు. కానీ ఆహారం తీసుకునేటప్పుడు అందులో ఉల్లి వెల్లుల్లి లేకుండా చూసుకోండి. ప్రత్యేకించి ఈరోజు ఏంటంటే కనుక దొండకాయ కూరని తింటే చాలా మంచిది, ఉలువలు తింటే మంచిదండి. ఉలువల కూర కానీ ఉలువల చారు కానీ ఇలాంటివి తింటే చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఒకవేళ ఇవి ఉదయం వండుకోవడం కుదరకపోతే సాయంత్రమైనా సరేనండి వండి వీటిని తినండి, మంచి చేకూరుతుంది. పొట్లకాయని కావచ్చు, అంటే ఆనపకాయ అంటాం కదా, సొరకాయని, దాన్ని తినకూడదు. అలానే కాకుండా చిక్కుడుకాయని తినకూడదు. అలానే వచ్చేసి ఏంటంటే నాన్ వెజ్ అయితే అసలు తినకూడదు, ముట్టకూడదు, ఇంట్లో వండుకోకూడదు, తెచ్చుకోకూడదు, బయటి నుంచి కూడా తెచ్చుకుని తినకూడదు అనమాట. ఇవి అవాయిడ్ చేయండి, సరిపోతుంది. ఇంట్లో ఏంటంటే కనుక ఇలా అంటే వెంకటేశ్వర స్వామికి తులసిమాలను సమర్పించాలి. తులసిమాలను సమర్పిస్తే వెంకటేశ్వర స్వామి సంతోషించి మనం ఏం అడిగినా సరేనండి తీరుస్తాడనమాట. మన కోరికను కూడా తీర్చడానికి అవకాశం ఉంటుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. అందుకే మీరు తులసిమాలను తప్పనిసరిగా సమర్పించండి. ఒకవేళ తులసిమాల సమర్పించకపోతే కనీసం 11 తులసి ఆకులు కానీ, లేదంటే గనక మనం చెప్పాలంటే ఒక 5 తులసి దళాలను కానీ సమర్పిస్తే మంచి ఫలితాలు ఉంటాయండి. అలానే కాకుండా ఇంట్లో ఈ విధంగా మనం ఏంటంటే పూజ చేసుకోవాలి. ఈ రోజు ఏంటంటే గనక ఇంట్లో పిండి దీపం కూడా చేసుకోవచ్చు, నార్మల్గా కూడా దీపం పెట్టొచ్చండి. ఏకాదశి కాబట్టి ప్రత్యేకించి ఈ విధంగా దీపారాధన చేసుకోండి. ఏంటంటే గనక మనమండి బియ్య పిండితో కానీ లేదంటే గోధుమ పిండితో కానీ చాలామంది ప్రమిదను చేసి ఇలా దీపాలు పెట్టడం జరుగుతుంది కదా. అయితే మీరు బియ్యం పిండిని కలిపేటప్పుడు అందులో కొద్దిగంత పసుపు, కొంచెం అంత చందనం అంటే గంధం పౌడర్ వేసి దాన్ని చక్కగా నీళ్లతో ఇలా పిసికి ముద్దలాగా చేసేసి ప్రమిదను చేసి దానిపైన గోవింద నామాన్ని వేసేసి 2 ఒత్తులను వేసి కూడా దీపం పెట్టొచ్చు, 4 ఒత్తులను వేసి కూడా దీపారాధన అనేది చేసుకోవచ్చు అనమాట. ఎలా దీపం పెట్టినా కానీ ఫలితం ఉంటుందండి. ఇలా ఏంటంటే మీ దగ్గర ఉండే పసుపు రంగు పుష్పాలు కానీ ఎరుపు రంగు పుష్పాలు కానీ అలానే కాకుండా దీపం ధూపం నైవేద్యంతో అలా స్వామివారిని ఏంటంటే కనుక చక్కగా పూజించాలండి. ఈ రోజు మనం ఏంటంటే కనుక వెంకటేశ్వర స్వామి అంటే గోవింద నామాలను చక్కగా పఠిస్తూ మనం పూజ చేసుకుంటే ఇంట్లో మనకు జన్మ జన్మల దరిద్రాలు వదిలి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అలానే కాకుండా స్వామివారు మన పూజని స్వీకరించి మనం కోరిందల్లా ఏంటంటే కనుక కొంగు బంగారంలాగా మారుస్తాడనమాట. అలానే కాకుండా మనకు మంచి రిజల్ట్ కూడా ఉంటుందన్నమాట అండి. తప్పనిసరిగా మీరు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇంట్లో ఈ విధంగా చేసేసుకోండి. ఆ తర్వాత పిండి దీపాలు కనీసం 5 కానీ లేదంటే మనము ఒక 4 పిండి దీపాలు కానీ వెలిగించాలి. 4, 5 పెట్టలేరు అనుకునే వాళ్ళు కనీసం అండి గుర్తుపెట్టుకోండి 2 పిండి దీపాలు చేయండి. తప్పనిసరిగా గోవింద నామాన్ని వెయ్యండి. ఆ పిండి దీపాలకు పుష్పాలు పెట్టండి. పిండి దీపం చేస్తే ఏకదీపం చేయకూడదు ఎప్పుడు కూడా. దీపానికి ఏంటంటే కనుక పుష్పం పెట్టాలి. 2 అరటి పళ్ళు పెట్టడం, కొబ్బరికాయ కొట్టడం, అలానే కాకుండా దీపం ధూపం ఇవన్నీ కూడా సమర్పించటం, అలానే వచ్చేసి ఏంటంటే స్వామివారికి చక్కగా మన దగ్గర ఉండే పుష్పాలతో అలంకరణ చేయటం, ఇవన్నీ కూడా చేసుకుని పూజించుకోవాలి. గోవింద నామాలు అంటే మనకు రాకపోతే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని పఠిస్తూ కూడా మనం పూజ చేసుకోవచ్చు. అలా కూడా చేయటం వల్ల ఏంటంటే వెంకటేశ్వర స్వామి తొందరగా ప్రసన్నమవుతాడు. ఆ ఏడు కొండల వారి యొక్క అనుగ్రహం కలిగి సకల దరిద్రాలు పోతాయి, మంచి ఫలితం ఉంటుంది, కోటి జన్మల పుణ్యం లభిస్తుంది, మన పూజకు ఫలితం కూడా దక్కుతుందని చెప్పొచ్చు. ప్రత్యేకించి రాత్రి 12 లోపు ఏంటంటే ఈ దీపం పెట్టండి. ఇప్పుడు చెప్పే విధంగా దీపం పెట్టండి. ఉదయం మనం ఏంటంటే పిండి దీపం చేసినప్పటికీ కూడా రాత్రి 12 లోపు ఈ దీపం పెడితే మంచిదండి. ఒక పాత్ర తీసుకోండి, ఏదైనా పర్వాలేదు. అందులో ఒక గుప్పెడంత ఉప్పుని పోసి ఒక మనం ఏంటంటే గనక ఇలా చెప్పాలంటే గనక ఉసిరికాయని తీసుకుని పైన చెక్కు తీసి దానిపైన వత్తిని పెట్టండి. ఆవునేతిలో ముంచి వత్తిని పెట్టండి, లేదంటే నువ్వుల నూనెను ముంచైనా సరే వత్తిని పెట్టి దాన్ని వెలిగించి దానికి కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి మనం పెట్టుకున్న ఉప్పులో కూడా చిటికెడంత కుంకుమ పసుపుని వేసేసి చక్కగా వెంకటేశ్వర స్వామి పటం ముందు కూడా పెట్టొచ్చు. లేదంటే గనక మనం తులసి కోట దగ్గర కూడా ఈ దీపం వెలిగించవచ్చు. ఎలా వెలిగించినా కానీ మనకు ఫలితం ఉంటుంది. కాబట్టి రాత్రి 12 లోపండి ఈ దీపం అయితే వెలిగించుకోండి. ఇది సాయంత్రం సంధ్యా సమయంలో వెలిగించండి. ఈ దీపం వెలిగించటం వల్ల మంచి చేకూరుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. శ్రీ మహావిష్ణువు ఏంటంటే గనక తొందరగా అనుగ్రహిస్తాడని చెప్పొచ్చండి. ఇలా దీపం పెట్టండి. సాయంత్రం ప్రత్యేకించి 5 గంటల సమయంలో స్నానం చేయండి. ఇంటిని వాకిలి మళ్ళీ ఇంకొకసారి ఊడ్చేసి ఆ తర్వాత ఏంటంటే గనక మళ్ళీ గుమ్మం దగ్గర కొద్దిగా నీళ్లు చల్లి గుమ్మం దగ్గర ఏంటంటే గనక కొంచెం పసుపు కలిపిన నీళ్లు సాయంత్రం చల్లండి. ఏదైనా చెడు ఉంటే అది తొలగిపోతుందన్నమాట. ఇంట్లోకి దేవతలు అంటే మన ఇంట్లోకి ప్రవేశిస్తారు. చివరిగా ఏంటంటే కనుక ఇలా ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత హారతి ఇవ్వాలండి. ఖచ్చితంగా పచ్చ కర్పూరంతో కానీ నార్మల్ కర్పూరంతో హారతి ఇవ్వాలి. అలా హారతి ఇచ్చేసి స్వామివారికి మనం సంకల్పం చెప్పుకుంటే మన బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో ఈ విధంగా పూజ చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇంకా ఆ తర్వాత గ్యాస్ స్టవ్ కింద ఇది పెట్టుకోండి. ఇది కేవలం రాత్రి సమయాలలో మాత్రమే చెయ్యండి. మీ పనులు అయిపోయిన తర్వాత ఇంకా వంటగదిలోకి వెళ్ళమనుకున్నప్పుడు మాత్రమే పరిహారం చేసుకోండి. అలా చేస్తే ఫలితం ఉంటుందన్నమాట. ఇలా మనం ఈ పరిహారం చేసిన తర్వాత పదే పదే వంటగదిలోకి వెళితే ఫలితం అయితే రాదు. ఈ పరిహారం ఏంటంటే మన కష్టాన్ని తీర్చడానికి, మన ఇల్లు మనకు అనుకూలించేలాగా చేయడానికి ఉపయోగపడుతుంది. అందుకే ఒక స్టీల్ ప్లేట్ కానీ లేదంటే ఏదైనా సరే ఉంటే తీసుకోండి, ప్లాస్టిక్ది వాడకండి. అలా తీసుకున్న తర్వాత ఆ ప్లేట్లో ఏంటంటే కనుక కొంచెం అండి ఒక స్పూన్ పసుపు, అర స్పూన్ ఆవాలు, 2 ఎండుమిరపకాయలు, అలానే కాకుండా చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపుని పెట్టి గ్యాస్ స్టవ్ కింద కానీ గ్యాస్ స్టవ్ పైన కానీ పెట్టండి. అలా పెట్టేసి వదిలేయండి. మన ఇంట్లో ఉండే చెడంతా కూడా పోతుంది. మన ఇంటికి పట్టిన దరిద్రాలన్నీ కూడా పోతాయి. ఇల్లు మనకు అనుకూలిస్తుంది. ఇంటి వాతావరణం సరిగ్గా లేక బాధపడుతూ ఉంటారు, ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇల్లు మాకు అనుకూలించట్లేదు, మాకు ఇంటి పరంగా కష్టాలు వస్తున్నాయి, నష్టాలు వస్తున్నాయి, మేము భరించలేకపోతున్నాం అనుకుంటారు కదండి. అలాంటి వాళ్ళ పరంగా ఇది చక్కగా ఉపయోగపడుతుంది. అందుకే అన్ని పనులు అయిపోయిన తర్వాత ఈ పరిహారం చేసి స్టవ్ కింద పెట్టుకొని ఆ తర్వాత ఉదయం ఇంకా మీరు ఏంటంటే కనుక తెల్లారి లేచిన తర్వాత ఆ పాత్రలో ఉండే ఈ ఎండుమిరపకాయలు, ఆవాలు, ఉప్పు, కుంకుమ, పసుపు ఇదంతా కూడా ఒక కవర్లో పోసేసి పారే నీళ్ళ దగ్గర పడేయండి. లేదంటే ఏదైనా పచ్చని వృక్షాల దగ్గర అంటే తొక్కని ప్రదేశంలో వేసేయండి, సరిపోతుంది. ఎందుకంటే మన ఇల్లు మనకు అనుకూలించటానికి, ఇంటి వాతావరణం బాగుండటానికి, ఇంట్లో ఎలాంటి ఇబ్బంది అనేది జరగకుండా ఉండటానికి, నష్టాలు కష్టాలు లేకుండా మనం విపరీతంగా భరించలేని కష్టాలు పడుతూ ఉంటాం కదండి. అలాంటి కష్టాల నుంచి బయటపడడానికి, ఇంటి పరంగా బాగా ఉండటానికండి, చక్కటి అభివృద్ధి ఉండటానికి, ఇంటికి నరదిష్టి తగులుతూ ఉంటుంది, జనఘోష ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి బయటికి రావడానికి ఈ పరిహారం అయితే చక్కగా అనుకూలిస్తుంది. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి తప్పక ఆచరించేసి ఫలితం అనేది పొందండి. చాలా శక్తివంతమైన పరిహారం. శనివారం ఇలా పరిహారం చేసుకుంటే మంచి రిజల్ట్ అనేది ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం. ఇంకొకటి ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే ఈ పరిహారం కూడా ఆచరించండి.
రావి చెట్టులో శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటాడు కాబట్టి ఈరోజు రావి చెట్టుని తాకితే చాలా మంచిది. రావి చెట్టు ఎన్నో శక్తులతో నిండుకొని ఉంటుందన్నమాట. కాబట్టి ఈరోజు రావి చెట్టు దగ్గర కూర్చున్నా, రావి చెట్టుని తాగినా, రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసినా, రావి చెట్టుకు మీరు సంకల్పం చెప్పుకున్నా ఖచ్చితంగా అండి మీకేంటంటే కనుక మంచి చేకూరుతుంది. రావి చెట్టుకు నీళ్లను పోసి 5 ప్రదక్షిణలు చేస్తే ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోయి ధనపరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే రావి చెట్టు కింద దీపాలు వెలిగిస్తే లక్ష్మీనారాయణులు ఎంతో సంతోషించి అఖండ ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తారు. ఈ కార్తీక ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే 1000 అశ్వవేద అంటే వేద యుగాలు చేసినంత పుణ్యం లభిస్తుంది. ఈ ఒక్క రోజు చేసే ఉపవాసాలకు సకల పాపాలు తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇక ఈ ఏకాదశి నాడు తప్పనిసరిగా గోమాతను పూజించాలి. ఆవుకు అరటి పళ్ళను ఏంటంటే కనుక తినిపించాలి. ఆవుకు 5 ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేస్తే జాతక దోషాలు తొలగిపోతాయి. కాబట్టి తప్పకుండా ఏకాదశి రోజున ఏంటంటే కనుక ఈ చిన్న చిన్న నియమాలు ఆచరించుకుంటూ
మీరు చక్కగా విష్ణు రూపమైన వెంకటేశ్వర స్వామిని పూజించుకుంటే మీకంతా కూడా మంచి చేకూరుతుందని చెప్పొచ్చు. కాబట్టి ఇలా చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటూ మీరు ఏంటంటే కనుక పూజ చేసుకోండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఏంటంటే కనుక ఈరోజు ఒకవేళ ఉపవాసం లేరనుకోండి, పాలు పళ్ళ రసాలు తీసుకుంటూ కటిక ఉపవాసం లేకుండా నార్మల్గా ఉపవాసం ఉండండి. ఉపవాసం లేని వారు ఉల్లి వెల్లుల్లికి దూరంగా ఉండండి, వంకాయ కూరని తినకండి. ఈరోజు ఉలువలతో కూడిన కూర కానీ లేదంటే దొండకాయ కూరని కానీ తింటే చాలా మంచిదండి. చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయన్నమాట. ఎందుకంటే ఆ కూరల వల్ల ఏంటంటే మనకు అనారోగ్య సమస్యలు తొలగిపోయి ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది, భగవంతుడి యొక్క అనుగ్రహం కలిగి సకల సంపదలు చేకూరుతాయన్నమాట. అందుకే ఉలువలతో చేసిన వంటని చేసుకుని తినండి. ఉలువల కూర కానీ, ఉలువల చారు కానీ, దొండకాయ ఫ్రై కానీ, దొండకాయ కూర కానీ, చట్నీ కానీ ఏదైనా సరేనండి చేసేసుకుని తినటం వల్ల మంచి చేకూరుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. ఇక అనంతరం వచ్చేసి మందార ఆకుతో ఈ పరిహారం చేయండి. మందార చెట్టు దేవతా వృక్షంగా పరిగణిస్తారు కాబట్టి మందార చెట్టుకు అతీత శక్తి ఉంటుంది. మందార చెట్టు ఏంటంటే కనుక చాలా పవిత్రతను కలిగి ఉంటుందన్నమాట. ఈ మందార పువ్వులతో ఏంటంటే మనం వెంకటేశ్వర స్వామిని కూడా పూజించవచ్చు ఈరోజు. అంటే నార్మల్గా ఏ పుష్పాలు కూడా అందుబాటులో లేవు, మాకు పుష్పాలు దొరకట్లేదు అనుకునేవారు మందార పూలతో నిండుగా అలంకరించి కూడా పూజించటం వల్ల వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుందండి. కాబట్టి మందార చెట్టు మీ ఇంట్లో ఉన్నా ఒకవేళ లేకపోయినా ఏంటంటే కనుక మందార చెట్టు దగ్గరికి వెళ్ళి అంటే ఒక చెంబుడు నీళ్లను సమర్పించి ఒక మందార ఆకుని తెచ్చుకోండి. ఒకవేళ నీళ్లను సమర్పించకపోయినా మనసులో గట్టిగా సంకల్పం చెప్పుకొని ఒక మందార ఆకుని కోసుకొచ్చుకోండి. కొంచెం పెద్ద సైజులో ఉండే మందార ఆకుని తెచ్చుకుంటే మంచిదనమాట. ఇందులో ఎన్నో అద్భుత శక్తులు ఉంటాయండి. అలానే కాకుండా మందార ఆకు దైవానికి అంకితం చేయబడుతుంది. దైవ శక్తిని కలిగి ఉంటుందన్నమాట మందార చెట్టు. మందార ఆకులు ఏంటంటే పరిహారానికి పర్ఫెక్ట్గా పనిచేస్తాయండి. మందార ఆకు చాలా చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. ఇందులో ఏంటంటే కనుక చెప్పాలంటే లక్ష్మీదేవి నిలయంగా మందార చెట్టుని భావిస్తారండి. అలాగే మందార ఆకు కూడా ఏంటంటే కనుక చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. కాబట్టి మందార చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక ఆకుని కోసుకొచ్చుకొని అందులో చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు, కొంచెమంత బెల్లము, కొన్ని అంటే గోధుమలు పోసి మీకు ఏంటంటే కనుక ఏ బాధలు ఉన్నాయో ఏ కోరికలు ఉన్నాయో అవన్నీ కూడా చెప్పుకోండి. అలా చెప్పేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఆ మందార ఆకులో మనం పెట్టుకుంటాం కదా, చిటికెడు కంటే కొంచెం ఎక్కువగా బెల్లము, ఒక స్పూన్ అన్ని గోధుమలు, గోధుమలు లేకపోతే ఆ ప్లేస్లో ఎర్రపప్పు కూడా తీసుకోవచ్చండి. ఇలా ఎర్రపప్పు కానీ గోధుమలు కానీ ఒక స్పూన్ తీసుకోండి. చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు, కొంచెం అంత బెల్లం పెట్టి సంకల్పం చెప్పుకోండి. కోరికల పరంగా కూడా చెప్పుకోవచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక కష్టాలు నష్టాలు అలానే నెలంతా కూడా కలిసి రావాలి, ఇబ్బంది ఉండకూడదు, మాకు దైవానుగ్రహం లేదని బాధపడేవారు కూడా చక్కగా సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత దాన్ని తీసుకెళ్ళి ఏంటంటే కనుకనండి ఏదైనా రావి చెట్టు దగ్గర వదిలేయండి. ఇలా చేయటం వల్ల మీ కోరికలు తీరుతాయి, మీరు కుబేరులు అవుతారు, అన్ని విధాలుగా కూడా చక్కగా కలిసి వస్తుంది, ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలానే మీకు ఈ నెలంతా కూడా ఇంట్లో ధనవర్షం కురుస్తుంది, కుబేరులాగా మారటానికి కూడా అవకాశం ఉంటుంది. వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కలిగి సకల శుభాలతో పాటు మీరు తులతూగుతూ ఉంటారండి. నెలంతా కూడా చక్కగా యోగించడానికి ఏంటంటే ఈ పరిహారం అద్భుతంగా సిద్ధిస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఈ మందార ఆకు పరిహారం అనేది తప్పక చెయ్యండి. ఏదైనా కోరిక తీరట్లేదనుకోండి, గట్టిగా చెప్పుకుంటే ఆ కోరిక తీరుతుంది. ఏదైనా సమస్య వచ్చిందనుకోండి, ఆ సమస్య గురించి చెప్పుకోండి, అది తీరుతుంది. కష్టాలు ఈ నెలంతా కూడా రాకూడదు, బాధలు ఈ నెలంతా కూడా మేము పడకూడదు అనుకునేవారు గట్టిగా సంకల్పం చెప్పుకుంటే ఆ కష్టాలు ఆ బాధలు వెంటనే తొలగిపోతాయి. అదృష్టం అనేది మీ వెంటే ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం అనేది ఆచరించండి. అద్భుతమైన రిజల్ట్ అయితే మీరు చూసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. తిది వార నక్షత్రం ఉన్నప్పుడు ఏంటంటే కనుక ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే వాటికి తగ్గట్టుగా మనకు ఫలితాలు ఉంటాయండి. వాటికి తగ్గట్టుగా మనం ఫలితాలను కూడా పొందుతామన్నమాట. మందారాకే కదా అనుకుంటాం, కానీ అందులో ఎంత దైవశక్తి ఉంటుందో తెలుసా అండి. ఆ దైవశక్తి వల్లనే ఏంటంటే మన పరిహారం సిద్ధిస్తుంది, మన కోరికలు తీరుతాయి, మన కష్టము బాధలు పోతాయి. నెలంతా కూడా ఏంటంటే కనుక మనకు ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయి. ముఖ్యంగా ధనానికి లోటు అనేది రాదండి. డబ్బు పరంగా అయితే ఆర్థికంగా బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మర్చిపోకుండా ఈ పరిహారం అనేది చేసేసి చక్కగా ఫలితం అనేది పొందండి. అలానే ఈ మందారాకు పరిహారం ఎప్పుడైనా చేయొచ్చు. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎప్పుడు చేసినా కానీ ఫలితం అయితే వస్తుందన్నమాట. నమ్మకంతో మీరు ప్రయత్నించండి, నమ్మకంతో చేసుకోండి. ఇక మీ జీవితంలో ఉండే కష్టాలు బాధలను తొలగించుకొని ఈ నెలంతా కూడా మీకు చక్కగా యోగించేలాగా చేసుకోండి. కొంతమందికి నెలలో ఏంటంటే కనుక మధ్యలో సమస్యలు రావటం, అలానే కాకుండా చివరిలో సమస్యలు రావటం, సంపాదించింది సరిగ్గా పోవటం, అంటే సరిగ్గా సరిపోకపోవటం, ఎన్నో ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు, బాధలు ఇలా ఉంటూ ఉంటాయి, భరించలేకపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకైతే ఈ పరిహారం చక్కగా పనిచేస్తుందండి. చాలా చాలా శక్తివంతమైన పరిహారం అని చెప్పొచ్చు. కాబట్టి ట్రై చేయండి. ఆ తర్వాత ఏంటంటే కనుక కర్పూరంతో ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేస్తే ఏదో ఒక రూపంలో మీ దగ్గరికి ధనం వస్తుంది, ఐశ్వర్యం లభిస్తుంది, అన్ని విధాలుగా కూడా మీకు కలిసి వస్తుందని చెప్పొచ్చు. కర్పూరం వెంకటేశ్వర స్వామికి ఇష్టం కాబట్టి కర్పూరంతో చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకు పనిచేస్తాయని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే పచ్చ కర్పూరంతో కానీ లేదంటే నార్మల్గా కర్పూర బిళ్ళలతో కానీ ఇప్పుడు చెప్పి పరిహారం చేయండి. ఈ 4 చోట్ల కర్పూరాన్ని ఏకాదశి తిథి రోజున పెట్టుకోవడం వల్ల 4 వైపుల నుంచి కూడా ధనం అనేది ఆకర్షించడానికి అవకాశం ఉంటుందండి. ఇది చాలా మంది కూడా ప్రయత్నిస్తారండి. చాలా మంది కూడా చేసేసి ఫలితాలను పొందిన పరిహారం అని పరిహార శాస్త్రంలోనే క్లుప్తంగా చెప్పబడుతుందన్నమాట. అందుకే కర్పూరం తీసుకోండి. పచ్చకర్పూరం ఉంటే చిటికెడు తీసుకుని చేసుకోవచ్చు. ఒకవేళ పచ్చకర్పూరం లేదనుకుంటే నార్మల్గా కర్పూర బిళ్ళలు తీసుకొని చేసుకోండి. మనం ముందుగా ఏంటంటే కనుక కర్పూరం అండి వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం కదా. కర్పూరం దేవతలకు కూడా చాలా ఇష్టం. మంచి వాసనను కలిగి ఉంటుంది కాబట్టి కర్పూరాన్ని ప్రతి ఒక్కరు కూడా ఇష్టపడతారు. కర్పూరం ఎప్పుడు కూడా ఏంటంటే కనుక ఒకటి గుర్తుపెట్టుకోండి, ధనం దాచే చోట ఒక 2 కర్పూర బిళ్ళలు తీసుకొని చేతితో మెదిపి ఆ పౌడర్ని డబ్బు దాచే చోట చల్లితే ఏమవుతుందంటే కనుక అదంతా కూడా మిశ్రమం అక్కడ చల్లటం వల్ల ఏమవుతుందంటే ధనం అనేది వృధా ఖర్చులు కాకుండా ఉంటుందండి. డబ్బు అనేది ఒక మితిగా ఖర్చు అవ్వటానికి ఏంటంటే ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. ఇది చాలా మంది కూడా చేస్తారు. బాగా డబ్బుండే వాళ్ళు కూడా ఏంటంటే కనుక ఈ పరిహారాన్ని ఆచరించడం జరుగుతుందన్నమాట.
అందుకే మీకు ధన సమస్య పదే పదే వస్తుంది. ఎంత డబ్బు దాచిన బీరువాలో ఉండట్లేదు, గల్లాపెట్టెల్లో ఉండట్లేదు, అసలు డబ్బు నీళ్ళలాగా ఖర్చు అయిపోతుందని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు కావాలంటే ఒకసారి ప్రయత్నించండి, మీకు అర్థమైపోతుందనమాట. మీకే ఏంటంటే తెలిసిపోతుందండి, మీరు ఆశ్చర్యానికి గురవుతారు. ఎందుకంటే అంత చక్కగా పనిచేసే పరిహారం అండి, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుందనమాట అండి. అందుకే ఇలా కర్పూరాన్ని ఏంటంటే కనుక ధనం దాచే చోట దాస్తే బంగారం తాకట్లోకి వెళ్ళదు, డబ్బు అనేది ఎక్కువగా ఖర్చు కాకుండా ఒక మితిగా ఖర్చు అవ్వటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రేపు ఏకాదశి మంచి రోజు కాబట్టి ఇలా కర్పూరాన్ని చేతితో మెదిపి ధనం దాచే చోట చల్లితే సరిపోతుందనమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఇంకొకటండి, మన పూజ గదిలో కూడా పచ్చ కర్పూరం కానీ లేదంటే నార్మల్గా ఒక 2 కర్పూర బిళ్ళలు కానీ పెట్టి ఉంచాలండి. అలా ఉంచితే పూజ గదిలో నెగిటివిటీ ఎక్కువగా ఉంటుంది కదా, చెడంతా కూడా మన పూజ గదిలో అంటే ఉంటుంది కాబట్టి అదంతా కూడా పోవటానికి అవకాశం అనేది ఉంటుంది. అంటే నెగిటివిటీ ఉన్నా పోతుంది, దేవతలు అక్కడ సంచరిస్తూ ఉంటారు కాబట్టి 2 కర్పూర బిళ్ళలు తీసుకొని పూజ గదిలో చల్లితే మంచి జరుగుతుంది. వంటగదిలో చల్లటం వల్ల లేదంటే వంటగదిలో పెట్టడం వల్ల నెగిటివిటీ అంతా కూడా పోతుంది, మంచి శుభ ఫలితాలను మనం చూడటానికి అవకాశం ఉంటుంది. పదే పదే ఏంటంటే కనుక మన వంటగదిలోనే అండి ఎక్కువగా చెడు అనేది వస్తుంది. అలానే కాకుండా ఆ చెడు వల్ల మనం చాలా సఫర్ అవుతాం కాబట్టి ఈ పరిహారం అనేది చెయ్యండి. కర్పూరమే కదా అనుకుంటాం కానీ కర్పూరం వల్ల మంచి జరుగుతుందండి. కర్పూరం ధనాన్ని ఆకర్షిస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని తొందరగా కలిగిస్తుంది. అలానే వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహాన్ని కూడా కలిగించటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది కూడా మీరు ఏంటంటే కనుక కర్పూరంతో ఈ పరిహారం చేయొచ్చు అనమాట. చాలా శక్తివంతమైన కర్పూర పరిహారం కాబట్టి ఎవరైతే నమ్మకంతో చేసుకుంటారో అలాంటి వాళ్ళ జీవితంలో కష్టాలు బాధలు పోయి వాళ్ళకి ఏంటంటే కనుక మంచి లైఫ్ ఉండటానికి అవకాశం ఉంటుంది. ధనానికి సంబంధించిన సమస్యలు పోతాయి. ముఖ్యంగా మీరు పూజ గదిలో పెట్టుకోవచ్చు, మీ పర్సులో పెట్టుకోవచ్చు. పచ్చకర్పూరం తీసుకుని పర్సులో పెట్టుకున్న ధనం వస్తుంది. పూజ గదిలో పెట్టిన దేవతలు దేవుళ్ళు సంచరిస్తూ ఉంటారు, అక్కడ నెగిటివిటీ అనేది ఉండదు. వంటగదిలో పెట్టుకుంటే అక్కడ చెడు అనేది ఏర్పడదు, ఇంటి పరంగా బాగుంటుంది. బీరువాలో పెట్టడం వల్ల బీరువాలో పెట్టిన డబ్బు బంగారం తాకట్లోకి వెళ్ళదు. వ్యాపారం చేసే స్థలాల్లో పెట్టుకున్న వ్యాపారం బాగా సాగుతుంది, ఇబ్బంది అనేది ఉండదు. ఇలా ఈ విధంగా ఏంటంటే కనుక కర్పూరాన్ని పెట్టి చూడండి, ఇంకా మీకంతా కూడా మంచి చేకూరుతుందండి. చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. ఆ రిజల్ట్ని మీరే మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. కాబట్టి ఇదేంటంటే తప్పక ఆచరించండి. ఇక అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక చెప్పాలంటే ఈ కార్తీక ఏకాదశి నాడు సాయంత్రం సమయంలో ఉప్పు తినకూడదని మనకు వేద పండితులు సూచిస్తున్నారు. ఈ రోజున ఉప్పు తింటే అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. జీవితంలో ఏమీ లేని స్థాయికి మనము అంటే ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి ఎదగాలనుకుంటే మనం ఏంటంటే కనుకనండి ఉప్పుని తినకూడదు. శక్తివంతమైన కార్తీక ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణు రూపమైన తాబేలు విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకుంటే ఇక మీ ఇంటికి అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. అలాగే ఇంట్లో తులసి మొక్క లేని వారు ఈ కార్తీక ఏకాదశి నాడు తులసి మొక్కను ఇంటికి తెచ్చుకుంటే ఆ లక్ష్మీ రూపంగా తులసి మొక్కని భావిస్తాం కాబట్టి ఆ తల్లి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. ఇక వివాహ ప్రయత్నాలు చేసేవారు ఏకాదశి నాడు తులసి కోట ముందు ఆవునేతితో దీపాలు వెలిగించి తులసి మాతకు హారతి అంటే సమర్పిస్తే వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది. అలాగే ఈ శక్తివంతమైన
ఏకాదశి నాడు పేదలకు దానం చేస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. ముఖ్యంగా గోధుమలు, బియ్యం, అలాగే కాకుండా బెల్లాన్ని దానం చేస్తే మీ ఇంటికి సంపదలు బాగా పెరుగుతాయండి. ఏకాదశి నాడు ఎవరికైనా అన్నదానం చెయ్యండి. ఈ రోజున ఒక్కరికైనా సరేనండి అన్నదానం చేస్తే చాలండి, కోటి అన్నదానాలు చేసినంత పుణ్యం మీకు లభిస్తుంది. లక్ష్మీనారాయణ యొక్క ఆశీర్వాదంతో అతి త్వరలోనే మీరు ఏంటంటే కనుక ధనవంతుల్లాగా మారిపోతారండి. అలానే కాకుండా మీకు మంచి కూడా చేకూరుతుంది. కార్తీక ఏకాదశి నాడు ఉదయం ఇంట్లో పూజ చేసి పూజలో పెట్టి తులసి ఆకులను మీ బీరువాలో పెట్టుకోండి. అలా పెట్టుకుంటే ధన సమస్యలు పూర్తిగా తొలగిపోయి ధనపరంగా బాగా అభివృద్ధి అనేది ఉంటుంది. ముఖ్యంగా ఏకాదశి నాడు ఇలా ఏంటంటే తలకు నూనె రాయకూడదు. అలాగే మనం ఏంటంటే కనుక చెప్పాలంటే ఇలా తలకు నూనె రాస్తే అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి అని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందండి. ఏకాదశి నాడు విష్ణు రూపమైన వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఇక మీ ఇంట్లో కష్టాలు తొలగిపోయి మీకు సంవత్సరం అంతా కూడా అండి ఎలాంటి ఆపదలు ఉండవు. వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఆ వెంకటేశ్వర స్వామి మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాడని చెప్పొచ్చు, కాపాడుతూ ఉంటాడు. ఐశ్వర్యంతో పాటు చక్కటి అభివృద్ధిని కూడా ఇస్తాడని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఇలా కొన్ని చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటూ ఈరోజు భక్తి శ్రద్ధలతో వెంకటేశ్వర స్వామిని పూజించండి. జాతక సమస్యలు, జాతక దోషాలు ఉండేవాళ్ళు కూడా ఇలా ఆవుకు ఆహారం పెట్టడం, ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించుకోవటం చేస్తే మీ సుడి తిరిగిపోయి మీరు పట్టిందల్లా బంగారంలాగా మారి మీకు రాజయోగం పడుతుంది. కుబేరుల లిస్టులో మీరు కూడా చేరిపోతారని చెప్పుకోదగ్గ విషయం అన్నమాట.